సో ఈ రోజు ఆ కుటుంబాన్ని ఆదుకోవడానికి ఈ రోజు కూడా ఆర్థికపరమైన విషయాల్లో కానీ దీంట్లో కానీ వాళ్ళు ఎవరు పెద్దగా ఆసక్తి కనీసం సినిమా వాళ్ళు రోజు అతను పొయ్యి వస్తే సినీ ప్రముఖులందరూ అతను ఇంటికెళ్ళి అతనికి మొత్తం ఏదో కాళ్ళు చేతులు యాక్సిడెంట్లో పోయినట్టు కన్నీళ్లు గారుస్తారు ఈ సినీ ప్రముఖులు ఒక్కరైనా హాస్పిటల్ పోయినరా అధ్యక్ష నేను సూటిగా తమ ద్వారా సినీ ప్రముఖులను నేను అడుగుతున్నా అధ్యక్ష తల్లి చనిపోయి తొమ్మిది సంవత్సరాల పిల్లగాడు బ్రెయిన్ డెడ్ అయ్యి ఆక్సిజన్ అందక తొమ్మిది ఇరవై రోజుల నుంచి హాస్పిటల్లా కోమాలో ఉంటే ఈ సినీ ప్రముఖులు ఒక్క రోజు కోసం పోలీస్ స్టేషన్ పోయిన ఇంటికాడ క్యూ కట్టి ప్రభుత్వాన్ని దిడుతుండ్రు నన్ను దిడుతురు అతన్ని పరామర్శిస్తున్నారు ఏమైందా అధ్యక్ష అతను కాలు పోయిందా కన్నుపోయిందా చేయిపోయిందా ఈ కిడ్నీలు దెబ్బతిన ఏమైంది అతన్ని ఇంతమంది సినీ ప్రముఖులు ప పరామర్శించు కలిచిన్రు అభినందించు కానీ ఆ పిల్లగాన్ని కనీసం అన్న పరామర్శించడానికి సినీ ప్రముఖులు ముందుకు రాలేదంటే సినిమా ఇండస్ట్రీ సినిమా ఇండస్ట్రీలో ఉన్న ప్రముఖులు ఏం ఆలోచన చేస్తుండో ఏం కోరుకుంటుండో నాకైతే తెలియదు అందరికీ నమస్కారం క్లారిటీ కోసం ఈ ట్వీట్ పెడుతున్నాను నేను షూటింగ్ నుంచి ఊరు నుంచి రాగానే వెంటనే హాస్పిటల్కి వెళ్ళాను అల్లు అర్జున్ ఈ ఇన్సిడెంట్ లో అన్ఫార్చునేట్ ఇన్సిడెంట్ లో ఈ యాక్సిడెంట్ లో ఎఫెక్ట్ అయిన ఫ్యామిలీని చూడటానికి ఫాదర్ని అబాబ్ సిస్టర్ని పలకరించాలని అనిపించింది చూడాలనిపించింది హ్యుమానిటేరియన్ గ్రౌండ్స్ మీద వెళ్ళాను పాజిటివ్గా ఉంది ఇమ్ మైట్ రికవర్ దిస్ అ వెరీ గుడ్ ఛాన్సెస్ లెట్స్ హోప్ ఫర్ ద బెస్ట్ అని విత్ ఆల్ ద పీపుల్స్ బ్లెస్సింగ్ అండ్ గాడ్స్ అండ్ కాడసెస్ అని చెప్పేసి భరోసా ఇచ్చి వచ్చాను ఐ వాంటెడ్ టు గో అండ్ అందరికంటే ఎక్కువ ఎఫెక్ట్ అయింది ఆ ఫ్యామిలీ కాబట్టి ఆ ఫ్యామిలీకి సపోర్ట్ ఇద్దాం అనే మై ఎక్స్ట్రెమెల్ సపోర్ట్ పబ్లిసిటీ చేయలేదు కాబట్టి ఎవరికి తెలియలేదు కాబట్టి ఈ మాట వచ్చింది అది జస్ట్ ఐ జస్ట్ క్లారిఫైడ్ ఎట్ థ్యాంక్ యూ వెరీ మచ్ వన్స్ అగైన్ నమస్తే